న్యాయవాదులు న్యాయ వ్యవస్థకు సంబంధించి కూడా ఏదో న్యాయ వ్యవస్థను విమర్శించడం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదు, విమర్శించవచ్చు, తప్పకుండా విమర్శించాలి కూడా. ఇవాళ ఎట్లా ఉందంటే ఇందాక చెప్తా ఉన్నారు, స్వతంత్ర ప్రతిపత్తి ఉందా లేదా, భిన్నంగా ఆలోచించే వాళ్ళు రాజ్యాంగాన్ని కరెక్ట్గా అమలు చేయాలనేటువంటి వాడు న్యాయమూర్తులు కాని పరిస్థితి వచ్చింది. బహుశా నేను చాలా సమావేశాల్లో చెప్పాను, మనకి ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కాబోతున్నాడు, ఆయన 2 సంవత్సరాల పాటు ఉంటారు. ఆయన ఒక కేసులో ఏం వ్యాఖ్యానం చేశాడంటే భారతదేశం ఎంత అధోగతి పాలవటానికి కారణం రిజర్వేషన్లు ఉండటమేనని చెప్పి ఒక వ్యాఖ్యానం చేశాడు. ఆయన మనకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కాబోతా ఉన్నాడు. ఆయన అసలు జస్టిస్ ఎట్లా అయ్యాడు? నిజంగా కొలీజియం సొంతంగా నిర్ణయం చేసిందా, లేదు ఎగ్జిక్యూటివ్తో సర్దుబాటు చేసుకున్నదా అంటే ఖురేషి విషయంలో సర్దుబాటు చేసుకున్న ఆయన న్యాయమూర్తి కాకుండా చేశారు. మురళీధరన్ కేసులో సర్దుబాటు చేసుకుని ఆయన న్యాయమూర్తి కాకుండా చేశారు. ఇటువంటి వాళ్ళ దాంట్లో సర్దుబాటు చేసుకునే న్యాయమూర్తులు చేశారు. ఇదే న్యాయమూర్తులు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయితే ఏమిటి దేశం అవుతారా? మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి వాళ్ళని ఎన్నిక కాకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వచ్చేసరికి మరింత కొత్త బాధ్యత మనకి పొత్తు పార్టీలు, తొత్తు పార్టీలు, దాంతో ఏది సొంత పార్టీలు ఉన్నటువంటి చాలా తక్కువ. మనం అయినప్పటికీ మన వాదనలు వినిపించాలి. ఈ దేశం అధోగతి పాలవటానికి ఈ బీజేపీ కారణం కాబట్టి దీన్ని మనం ఓడించి తీరాల్సిందే అనేటువంటి ఒక ప్రతిజ్ఞతో మనం అందరికీ ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. న్యాయవాదులుగా మనం ముందుండాలి. దాంట్లో న్యాయ వ్యవస్థ చేసే తప్పులను కూడా మనం ఎండగట్టాలని చెప్తూ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా న్యాయవాదులుగా మనందరం భుజం భుజం కలిసి పనిచేద్దామని చెప్తూ మరిన్ని పెద్ద పెద్ద సమావేశాలను ఏర్పాటు చేసుకుందామని చెప్తూ.